లక్ష్మి అనేటప్పటికి మొత్తం అందరం కూడా ఖచ్చితంగా పూజ చేసే రోజు ఏది అంటే శ్రావణ మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి ముందు శుక్రవారం వరలక్ష్మి వ్రతం ఆ రోజు తిథితో సంబంధం లేదు వారంతో సంబంధం ఏ తిథి ఉంది ద్వాదశి ఉందా త్రయోదశిందా చతుర్దశిందా లేకపోతే ఏకాదశి ఉందా పంచముందా సప్తముందాతో సంబంధం లేదు చివరికి వచ్చేస్తుంటుంది శుక్లపక్షం పౌర్ణమి ముందు శుక్రవారం ఏమొస్తుందో ఆ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేస్తారు వరలక్ష్మి వ్రతం చెయ్యడానికి అసలు ఈ వ్రతం ఉన్నది అని మొట్టమొదటి లక్ష్మీదేవి ఎవరికి చెప్పింది చారుమతికి చెప్పింది తెల్లవారు లేస్తే మనం కథ జరుగుతాం చారుమతి ఆ మాటకు అర్థం ఏంటి నిజానికి అద్భుతమైనటువంటి పేరు ఆడపిల్లలకి పెట్టడానికి పరమయోగ్యమైనటువంటి పేరు చారుమతి ంత చక్కటి పేరు చారు అంటే సప్త మంచి అని చాలా చక్కటి ఆలోచన కలిగినది విశాల బుద్ధి కలిగినది మతి బుద్ధి మంచి బుద్ధి కలిగిన పిల్ల దానికి అర్థం చారుమతి చారుమతి నిద్రపోతుంది నిద్రపోతున్నటువంటి చారుమతి కలలోకొచ్చింది లక్ష్మీదేవి వచ్చి కల్పం చెప్పింది ఇలా చెయ్యి పూజమ్మా నా పూజ నిన్ను అనుగ్రహిస్తానమ్మా అంది ఎందుకు చెప్పింది అంటే వ్యాసులవారు పురాణంలో కొన్ని విష విషయాలు చెప్పారు చారుమతిని ఆవిడ ఎందుకు ఎంచుకుంది అంటే ఆవిడ పతివ్రత మహాపతివ్రత మహాపతివ్రత అంటే ఎప్పుడు భర్తని అనుగమిస్తుంది ఏ పని చేసినా భర్త సంతోషిస్తాడా సంతోషించరా అది ఆలోచిస్తూ ఉంటుంది ఆమెకి ఆ పతి శుశ్రూష ఎందు రత అంటే అంతకన్నా సంతోషం ఆవిడికి ఇంకొకటి లేదు ఇంటి ఇల్లాలుగా పది మందికి అన్నం పెట్టడంలో పది మందిని ఆదరించడంలో ఆ ఇంటి యజమానికి కీర్తి తేవడంలో ఆ ఇంటికి లక్ష్మీ కటాక్షం కల్పించడంలో ఒక ఇంటి ఇల్లాలి ప్రాముఖ్యత నిజానికి పురుషునికి లేదు నేను పరమ సత్యం చెప్తున్నాను మీతో పురుషుడిదా ఐశ్వర్యం ఇంటి ఇల్లాలిద అంటే ఐశ్వర్యము ఇల్లాలిదే తెలిసి తెలియక అమాయకత్వంతో ఏదో తక్కువ అనుకుని మాట్లాడేస్తూ ఉంటారు అసలు నిజానికి వాళ్ళకి వేసినంత పెద్దపీట పురుషుడికి శాస్త్రం వెయ్యలేదు ఎందుచేత అంటే నా ఇంటికి ఒక అతిథి వచ్చాడు అనుకోండి నా ఇంటికి అతిథి వస్తే ఆ అతిథి కడుపు నిండా అన్నం తిని వెళ్ళాడన్న తృప్తి నాకు దేని చేత కలుగుతుంది నా పత్ని సంతోషంగా అన్నం వండి నాలుగు పదార్థాలు చేసి వచ్చిన వాళ్ళకి కొసరి కొసరి వడ్డించి కడుపు నిండా పెడితే ఆయన నాలుగు మాటలు త్రీంచాడు అనుకోండి ఆ త్రేణుపులు ఉన్నాయా అని వింటూ ఉంటాట పూజా మందిరంలోంచి ఈశ్వరుడు నన్ను నమ్ముకున్న వాడొకడు ఈ ఇంట్లో కూర్చుని త్రీంచాడు కాళ్ళు కడుక్కుని చేతులు కడుక్కుని వెళ్ళాడు ఆయన త్రేణుపు వినపడింది దాన్ని లెక్కలోకి తీసుకుంటాట ఐశ్వర్యాన్ని నిలబెట్టడానికి మనం తినడం కాదు ఇంటికొచ్చిన అతిథి త్రీచి వెళ్ళాడా మీరు చెప్పండి అది నా చేతిలో ఉందా నా భార్య చేతిలో ఉందా నేను ఇన్ని ఉపన్యాసాలు చెప్పచ్చు ఇంటికొచ్చిన అతిథికి అన్నం అయ్యా కూర్చోండి అన్నం వండుతానన్నాను అనుకోండి ఆయన ఏమంటాడు అయ్యో ఎందుకంటే ఏం పర్వాలేదు నాకు వీళ్ళు కూడా తెలిసిన వాళ్ళు ఉన్నారు తప్పకుండా రమ్మని నిగ్రహించారు ఇంకొక మాట వస్తాను లేని ఎందుకని ఆవిడేమో కోపంగా అటు ఇటు తిరుగుతోంది అనుకోండి రోజు ఎవడో వస్తాడు ఏంటి పిచ్చి కూడా అని ఆయన వండుతానందని అనుకోండి ఇంటి అతిథి అన్నం ఎందుకు తింటాడు అదే అన్నయ్య గారు మీరు వెళ్ళడానికి లేదు మీరు రావడం మా అదృష్టం మీరు ఇవ్వాలా చెల్లి చేతి భోజనం తిని వెళ్ళవలసిందే అనుబంధం కూడా కలిపి నేను పెడతాను మీరు తినవలసింది అని పరమోత్సాహంతో వండుతోంది అనుకోండి వచ్చిన వాడు కాడు కడుక్కుని చేతులు కడుక్కుని అనుష్ఠానం చేసుకుని వచ్చి ఆ భోజనానికి కూర్చొని సంతోషంగా తింటాడు ఇప్పుడు నా ఇంట ఒక అతిథి అన్నం తినడం ఎవరి మీద ఆధారపడింది ఆమె మీద ఆధారపడింది అంతవరకు ఎందుకు నా మేనల్లుడు నా అన్నదమ్ముల బిడ్డలో వచ్చారనుకోండి వస్తే వాళ్ళకి ఇంత పట్టెడు అన్నం పెట్టాలి వాళ్ళ కడుపు నిండా తిని వెళ్ళాలి పెదనాన్న ఇంటికి వచ్చామని మామ ఇంటికి వచ్చామని ఎవరి చేతిలో ఉంది నా చెల్లెలు ఇంటికి వచ్చింది అది సంతోషంగా పసుపు కుంకం ఓ పట్టు చీర పుచ్చుకుని వెళ్ళాలంటే ఎవరి చేతిలో ఉంది నా చేతిలో లేదు ఆ వచ్చిన దానికి అవన్నీ మీ తోడ పుట్టింది ఆ అమ్మాయి సంతోషిస్తే మన ఇల్లు అంతా సంతోషించినట్టే శోభమ దేవత అండి మన ఇంటికి ఇంటికి అక్క చెల్లెలు వచ్చింది అంటే పసుపు కుంకం పెట్టకుండా పంపనే పంపకూడదు అంతకన్నా అదృష్టమేంటి మా అమ్మాయి ఇచ్చాడని కట్టుకుంటుంది పెట్టండి ఇంకో మాట ఇంకో మాట కొనుక్కుంటాను ఈ పట్టుచేరు పెట్టేస్తా అని పెట్టింది అనుకోండి డెబ్భై ఏడు బతికేవాడు ఎనభై ఏడు బతుకుతాడు పురుషుడు నిజానికి ఎవరిది వైభవం అంటే ఇల్లాలిదే వైభవం ఆవిడ లేకపోతే యజ్ఞం చేస్తాడా యాగం చేస్తాడా కడుపున పుట్టిన కూతురిని కదిదానం చేస్తాడా ఎడంభుజం మీద ఉత్తరీయం వేసుకుంటాడా ఆవిడ ఉంటేనే అవన్నీ ఆవిడ లేకపోతే ఏ పుణ్యకార్యం చేయలేడు ఇక్కడ సుఖం లేదు ఓర్ధలోకాలకు వెళ్ళడానికి పుణ్యం లేదు అన్నీ ఆమె చేతిలోనే ఉన్నాయి అందుకే గృహ లక్ష్మి గృహే గృహే అసలు ఇంటికి లక్ష్మీదేవి ఎవరు అంటే ఇల్లాలే లక్ష్మి అందుకే పీటల మీదకి వెళ్ళినప్పుడు పెళ్లి కొడుకు నడిచి వెళ్ళిపోతాడు పెళ్లి కూతురు నడిచి రాదు పద్మంలో కూర్చోబెట్టి తీసుకొస్తారు ఎందుకంటే ఆయన లక్ష్మి ఆమె నడిచి రాకూడదు మేనమామలు ఎత్తి తీసుకొస్తారు అంత సుసంపన్నమైనటువంటి ధర్మం అంది అటువంటి లక్షణములు కలిగినది చారుమతి కాబట్టి చారుమతికి లక్ష్మీదేవి కలలో కనపడింది అమ్మా నువ్వు శుశ్రూష చేయడంలో రమించిపోయేటటువంటి లక్షణం ఉన్నదానివి పైగా కళామతి సావితిషి సతతం మంజుభాషిణి చారుమతి లక్షణాలు చెప్పారు ఆవిడ కళామతి కలలో ప్రవేశం ఉంది అత్తగారు పూజ చేసుకుంటున్నాడు అనుకోండి నీరాజనం గట్ట వినిపించింది అనుకోండి ఆవిడ వచ్చి కూర్చుంటుంది గీతం శ్రామయామి అన్నాడు అనుకోండి ఆయన చక్కగా ఆవిడ అక్కడ కూర్చుని ఆ ఓ కీర్తన పాడుతూ ఆవిడ కీర్తన పాడుతుంటే ఆయన అలా కూర్చున్నప్పటి వరకు పూజ చేసి ఉన్నాడు కదా కంజదలాయతాక్షి కామాక్షి అని పాడుతోంది అనుకోండి ఆయన కళ్ళు మూసుకుని ఆ పాట వింటూ అప్పటి వరకు పూజ చేసి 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 ఆర్ద్రతతో ఉన్నాడేమో ఆ అమ్మవారు కుంజరగమని అంటే కామాక్షి శుక్రవారం మంటపంలో అమ్మవారు నడిచి వెడుతుంటే కాళ్ళకి పెట్టుకున్న గజ్జల చప్పుడు ఇక్కడ వింటూ మురిసిపోతాడు ఇప్పుడు కళావతి ఆవిడకు ఒక పాట వచ్చు పాడింది ఆవిడికి వీణ వాయించడం వచ్చు ఇవాళ పాట పాడింది రేపు వాద్యం ఘోషయామి కాసేపు వీణ వాయిస్తుంది ఆయన పూజలో పక్కనే అనుగమిస్తుంది అనుగమించి ఆయనకి ఏం కావాలో ఆయన అడగక్కర్లేదు అలా అందిస్తుంది ఇద్దరు కలిసి తరించిపోతారు అందుకు చిటికిన వేరు పట్టుకు నడిచి అది జీవితంలో ఒక్క రోజు అలా అనుభవించింది లేదనుకోండి ఏమి దాంపత్యం అని అలా దాంపత్యం ఒక్క రోజు అలా కూర్చుని పూజ చెయ్యలేదు అలా ఆయన అడగలేదు ఆవిడ ఇవ్వలేదు ఎందుకు ఇంకా అది దానిలో ఏమి సంతోషం ఉంది అసలు కాబట్టి కళావతి సావిదుషి ఆమె మంచి ఆలోచన చెప్తుంది పక్షపాత బుద్ధి లేదు మా వాళ్ళు మీ వాళ్ళు అన్న బుద్ధితో ఉండదు మంచి బుద్ధితో ఆలోచిస్తుంది ఇవి చేస్తే మా ఆయన కీర్తి నిలబడుతుంది ఆయన వృద్ధిలోకి వస్తారు ఆయన ఆయువు నిలబడుతుంది కాబట్టి నేను ఆయనకి ఈ సలహా చెప్పాలి మంచి ఆలోచనలు చెప్తుంది సావిదుషి సతతం మంజుభాషిణి అని ఏది మాట్లాడినా కర్కశంగా ఉండదు పరమ మృదువుగా చిరునవ్వులు నవ్వుతూ చక్కగా మాట్లాడుతుంది అందుకే అసలు ఒక ఇంటి లక్ష్మీదేవి ఏ కారణం చేత నిలబడుతుందో తెలుసా నేను చెప్పట్లేదు ఈ మాట మహాభారతంలో చెప్పిన మాట చెప్తున్నా లక్ష్మీదేవి ఏ ఇంట స్థిర నివాసం ఉంటుంది అంటే ఏ భార్య భర్త కీచులు అడుకోరో అస్తమానం నింద చేసుకోరో ఆయనకేం తెలిసండి మా పుట్టింట్లో బోల్డ్ అని పూజలు కానీ ఆయనకేం తెలుసు నన్ను చూసి నేను మా అత్తారింటికి వచ్చిన తర్వాత నమస్కారం పెట్టాలని నేర్చుకున్నారు అందనుకోండి ఎందుకు ఆ పూజలన్నీ ఈశ్వరస్వరూపుడైన భర్తను నింద చేసేదానికి లక్ష్మీదేవి పూజ చేసి బయటికి వచ్చి భార్యని నింద చేశాడు అనుకోండి ఎందుకు ఆ పూజ నీ ఇంటి లక్ష్మి ఆవిడ ఆవిడ సంతోషపడనడానికి నువ్వు చేసిన లక్ష్మీ పూజ పనికి వస్తుంది వాళ్ళిద్దరూ ఉల్లాసంగా ఉన్నారనుకోండి సంతోషంగా ఉన్నారనుకోండి అంతక మించిన లక్ష్మి ఇంకొకటి లేదు అందుకే విశ్వనాథ సత్యనారాయణ గారి వేయి పడక నవల్లో ఒక మరచెంబు రడ్డు పెట్టి దాంపత్యాన్ని చూపించారు ఎంత ఉన్నది అని కాదు ఆ ఉన్న రోజులు సంతోషం ఆ లేని రోజులు మధురమైనటువంటి అనుభూతి లేని రోజులు కూడా దాంపత్యంలో మధురమైన చిగురుటాకులు అవి ఇప్పుడు పండిపోయి పచ్చగా అయిపోయి రాలిపోయి ఇప్పుడు వటవృక్షమై నిలబడ్డారు ఇద్దరు ఆ చెట్టు కింద ఎందరో బాటసారులు తీరుతున్నారు కానీ వాళ్ళలా వృద్ధిలోకి రావడానికి కారణం వాళ్ళిద్దరి మధ్య ఉన్న అన్యోన్యత ఆ సంతోషం ఆ ప్రేమ ఒకరి మీద ఒకరికి ఉన్నటువంటి ఆ నిండుతనం దాని చేత లక్ష్మీదేవి నిలబడుతుంది తప్ప అసలు భార్యాభర్తలు ఇద్దరు అస్తమానం దెబ్బలాడుకునే చోట లక్ష్మీదేవి నిలబడదు కాబట్టి మంజుభాషిణి ఒక్కొక్కసారి తిరస్కరించవలసి రావచ్చు ఇది కుదరదు చెయ్యలేను అని చెప్పవలసి రావచ్చు ఇది చెయ్యకండి అని చెప్పవలసి రావచ్చు కానీ అది చెప్పడంలో ఒక అందం ఉంటుంది అది ఆ సరళంగా మాట్లాడినటువంటి తీరు ఆకర్షిస్తుంది మీరు ఏదో ఒక విషయం చెప్పాలనుకున్నారనుకోండి అయ్యా మీరు చెప్పిన ప్రవచనం విని నాకు లక్ష్మీ కటాక్షం గురించి ఒక్క ఆలోచన వచ్చింది మీతో పంచుకోవచ్చా అని అడిగారు అనుకోండి అయ్యో ఏడు చెప్పండి అంటారు మీరు చెప్పిన కన్నా ఇలా కూడా చెప్పచ్చు అనిపించింది అన్నారు అనుకోండి నేను ఇప్పుడు పనిలో ఉన్నాను మీరు ఇప్పుడు తర్వాత మాట్లాడతారు కానీ అంటారు మాట్లాడటంలో తేడా మాట చేత దగ్గరికి చేరాలా మాట చేత దూరంగా పోవాలా అన్నది నిర్ణయింపబడదు అందుకే ఆ మాట కూడా ఏమిటి అంటే లక్ష్యం నీకు కటాక్ష ఎందుకు వచ్చింది ఒకరికి దగ్గరయ్యావంటే మాట తీరు ఒకరికి దూరంగా పోయావంటే మాట తీరు కాబట్టి మంజువా దిని ఆ మాట మాట్లాడటంలో ఆ మంజులంగా మాట్లాడడం అనేటటువంటి లక్షణం ప్రత్యేకించి గృహిణికి ఎందుకు చెప్పారు అంటే ఆటు పోటు షాక్ అబ్జార్బర్లు కార్లకే ఎందుకండి అంటే అదే రహదారి మీద ఎడుతుంది గోతుల్లో పడుతుంది కాబట్టి ఇంట్లో తెల్లవారి లేస్తే ఎన్ని విషయాలో చక్కబెట్టేది ఎవరు అంటే ఇల్లాలు అందుకని ఆమెకి సహనము చాలా ఎక్కువ అవసరం అవుతుందని అంత ఇబ్బందిలో కూడా అలా మాట్లాడగలగడం ఆవిడ గొప్పతనం మంచు శని ఆవిడ పేరు చెప్తే ఆమెని కన్న తల్లిదండ్రులు ఆమె అత్తగారు మామగారు కూడా మురిసిపోతారట అందుకే అటువంటి ఆవిడ్ని ఎంచుకుంది తప్ప ఎన్ని లక్ష బిల్వార్చనలు చేసింది ఎన్ని బంగారు పువ్వులు చేయించింది లేకపోతే ఇతరత్రా పనులు ఏం చేసింది ఇవేవి లక్ష్మీదేవి చూడలేదు అని మీరు గుర్తు పెట్టుకోవాలి చారుమతి వృత్తాంతం చదివితే అంటే లక్ష్మీ కటాక్షమునకు హేతువేది అంటే ఎవరు ఇంటి లక్ష్మియో అక్కడ ప్రారంభం ఇప్పుడు ఆవిడ వరలక్ష్మి వ్రతం ఇలా చెయ్యమ్మా అని చెప్పింది వరలక్ష్మి వ్రతం ఇలా చెయ్యమ్మా అని చెప్తే చారుమతి ఏం చెయ్యాలి వ్రతం లోపలికి మిలిచి ఉండదు రాత్రి లక్ష్మీదేవి కల్లోకి వచ్చింది మన ఇంటికి వస్తానంటోంది వ్రతం చేయమని చెప్పింది ఈ సంబారాలు పట్టండి ఎవరన్నా అడిగితే చెప్పకండి ఎందుకోను ఏదో పనుంది మా ఆవిడ ఏదో చేసుకుంటుంట చెప్పి తెచ్చి అందరికీ తెలిసిపోతే వాళ్లకు కూడా లక్ష్మీ కటాక్షం వస్తుంది అనుకోండి ఆవిడ చారుమతి కాదు మహాస్వార్థ పనురా మీరు చారుమతి వృత్తాంత మరలక్ష్మి వ్రతం కథ చదివినప్పుడు మీకు ఒకటి కనిపిస్తుంది చారుమతికి లక్ష్మీదేవి కనపడి చెప్తే చారుమతి చేసిందా చారుమతి ఇతర ఇల్లాళ్లతో కలిసి చేసిందా అందరితో కలిసి చేసింది ప్రదక్షిణం అందరికీ ఆభరణాలు అంటే తనకే ఉండాలన్న లక్షణమా అందరికీ ఉండాలన్న లక్షణమా ఆ సద్బుద్ధి మొదటి లక్ష్మి అది ప్రసాదము ఈ ప్రసాదమునకు హేతువు పాత్రత ఈ పాత్రతగా చెప్పడమే వ్రతం యొక్క కథ అంతేగాని కథ గడగడ చదివేసి ఎంత నగ చేయించాం ఎన్ని తులాలు తెచ్చాం దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తే లక్ష్మీ కటాక్షం ఉంటుంది అని నేను చెప్పడం సాహసమేమో కాబట్టి పాత్రత నిలబడము అంటే అసలు ఆ బుద్ధి కలగడం ఆ బుద్ధి ఆవిడ అనుగ్రహంతో కలగాలి ఆవిడ అనుగ్రహం కలగాలంటే ఒక్క నమస్కారం చాలా ఆవిడికి పెడితే ఆవిడ అనుగ్రహాన్ని ఇస్తుంది ఇప్పుడు ఆ పాత్రత కలిగితే ఆవిడ వర్షిస్తుంది ఈ ప్రసాద బుద్ధి పోయింది అనుకోండి ఇన్ని అనుభవిస్తూ ఒక రోజున ఇవన్నీ నేను సంపాదించినవే భగవంతుడన్న వాడి స్థానం పోయింది అక్కడ ఆవిడ అనుగ్రహం ఇంత పైకి ఎత్తింది అని అనలేకపోయాడు అనలేకపోతే ఆవిడ ఏం చేస్తుంది అంటే నువ్వే సంపాదించావు కదా ఏది నీ ప్రయత్నం ఏచి వస్తుందేమో అంటుంది ఇప్పుడు సిరిగా వచ్చిన వచ్చు నారికేల సైలము భంగిని సిరిగా పోయిన పోిన వెలగ పండు కరణిని సుమతి అప్పుడు బుద్ధి చెప్తుంది ఇదే విషయాన్ని పురాణంలో భూతబ్దంలో పెట్టి జరిగిన కథని చూపిస్తారు మీకు అందుకే చూడండి దేవేంద్రుడు అంతకన్నా లక్ష్మీ కటాక్ష ఉన్నవాడిని ఇంకోటి చెప్పరు అంత లక్ష్మీ కటాక్ష ఉన్నటువంటి దేవేంద్రుడు ఒకనొకప్పుడు ఐరావతం మీద వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నప్పుడు దుర్వాసో మహర్షి ఎదురుగుండా వచ్చారు మహానుభావుడైన గొప్ప ఉపాసకుడు తెల్లవారి లేస్తే భగవంతుణ్ణి అర్చించగలిగిన వాడు భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రుడైన వాడు ఆయన ఒక పుష్పహారాన్ని తీసుకొచ్చి దేవేంద్రుడికి ఇచ్చాడు ఇది భగవన్ నిర్మాల్యం ఈశ్వరుడి మెడలో వేసుకున్నటువంటి హారం ఈ హారం తీసుకో ప్రసాదం అని ఇచ్చాడు ఆయనకి భగవతి ఇచ్చింది ఆ హారాన్ని ఇచ్చాడు ఎందుకు ఇచ్చాడు అంటే అది ఇంద్రుడు తీసుకుని కళ్ళకత్తుకొని ఒకసారి తల మీద పెట్టుకుని పక్కన పెడితే ఆ అనుగ్రహం ఆయన ఎందు ప్రవేశించి ఆ ప్రసాద బుద్ధి చేత ఆయన బాగా నిలబడితే దేవతలు రక్షింపబడితే లోకాలు రక్షింపబడతాయని దుర్వాస మహర్షి ఆలోచన సద్బుద్ధితో ఇచ్చాడు ఇదే సత్యనారాయణ వ్రత కథ ప్రసాదము అనుగ్రహము అనుగ్రహం అక్కర్లేదండి అనుగ్రహం కావాలండి ప్రసాదం ముచ్చుకుంది భర్త కనబడ్డాడు ప్రసాదము అన్న మాటకు అర్థం ఏమిటంటే కేవలం అది ఇందులో యాలక్కాయలు ఎక్కివేశారా శరగపిండి వేశారా పూర్వం తిరుపతి ప్రసాదంలో ఉన్న జీడిపప్పులు ఇప్పుడు ఉండట్లేదండి దానికోసం ఆ తిరుపతి వెళ్ళావు జీడిపప్పుల కోసం యాలక్కాయల కోసం దాంట్లో ఉన్న తూకం కోసం అందులో ఇన్నిపటికి బెల్లం ముక్కలు ఉన్నాయి దానికోసం ఆ తిరుపతి లేది అది ప్రసాదం అది ఈశ్వరానుగ్రహం జీడిపప్పుల కోసం ఏలక్కాయల కోసం దాంట్లో ఉన్న తూకం కోసం అందులో ఇన్నిప్పటికీ బెల్లం మొక్కలు ఉన్నాయి దానికోసం ఆ తిరుపతి లేదు అది ప్రసాదం అది ఈశ్వరానుగ్రహం అంతేకాని దాని మీద వ్యాసాలు రాయడానికి దాని మీద శల్లి శోధనలు చేయడానికి కాదు అది కాబట్టి ఇప్పుడు అది అనుగ్రహం లోపలికి పుచ్చుకున్నావు అది ఆరో వంతు మనస్సుగా మారుతుంది ఆ మనసులోంచి దరిద్రాన్ని పోగొట్టుకోవడానికి పరిష్కారం కూడా లోపల నుంచి ఆలోచనగా వస్తుంది ఈశ్వర ప్రసాదం తిట్టే అందులోంచి ఆలోచన వస్తుంది ఆ ఆలోచనే సమస్యని పరిష్కారం చేస్తుంది మళ్ళీ శాంతి పొందేవు ఇప్పుడు దుర్వాస మహర్షి ఇంద్రుడికి ప్రసాదం ఇచ్చాడు భగవంతుడి మెడలో వేసిన హారం ఇచ్చాడు ఇప్పుడు ఆ హారం వేసుకున్నాడు మెడలో వేశారు ఉంచుకోవాలి లేదా చేతికి ఇచ్చారు తీసుకుని కళ్ళకెత్తుకుని వాసన చూసి తల మీద పెట్టుకుని పక్కన పెట్టాలి ఎవరూ తొక్కని స్థానంలో దాన్ని ఉంచాలి ఇంద్రుడు ఏం చేశాడు అహంకారం నేను మహేంద్రుణ్ణి నేను ఇంతటి ఐశ్వర్యవంతుణ్ణి అందున ఐరావతం మీద పెడుతున్నాడు ఐరావతం మీద పెడుతున్నప్పుడు ఇటువంటి ఏనుగు ఇంకొకడికి లేడు దీని మీద పెడుతున్నాడంటే ఇంద్రుడు పెడుతున్నాడని గుర్తు అటువంటి నాకు ఆ పూలదండోని పట్టుకొచ్చి ఇచ్చాడు అది కూడా వాడిపోయింది ఎందుకని భగవంతుడు మెడలోంచి తీసి తెచ్చినటువంటి మాల ఈ మాల పెద్ద విషయం ఏముంది అని తీసి ఆ ఏనుగు కుంభస్థలం మీద పడేశాడు ఇప్పటికి మనం చుట్టల్లా దేవాలయంలో భగవంతుడి మెడలో హారం తీసి వచ్చిన వాళ్ళకి ఇస్తే వాళ్ళు తీసుకెళ్లి కారు కట్టుకుంటారు ఇంద్రుడు ఏనుగు మీద బారేయడానికి ఎక్కువచ్చిన కారుకి భగవంతుడి మెడలో ఉన్న హారం కట్టుకున్న వాడికి ఏమిటి తేడా ఒకటే కాబట్టి ఇప్పుడు ఏమైంది ఆ ఏం తెలుస్తుంది ప్రసాదం ఏనుక్కి తెలియదుగా అది తొండం పెట్టి లాగింది పూలహారం అది తినదది కాబట్టి అది ఏం చేసింది దాని చాంచల్య బుద్ధి అది కింద బారేసి కాలుతో తొక్కింది చూశాడు దుర్వాస మహర్షి ప్రసాద తిరస్కారం చేశావు నేను తెచ్చినది ఏమిటో నీకు అర్థం కాలేదు ఏ ప్రసాదాన్ని తిరస్కరించావో దాని ఫలితం నీకు లక్ష్మీ కటాక్షం ఉండకూడదు భ్రంశం అయిపోవాలన్న లక్ష్మి సముద్రమునందు కలిసిపోవుగాక అన్నాడు అంతే ఇంద్రుడి యొక్క లక్ష్మి అంతా వెళ్ళిపోయింది ఇంద్రుడి లక్ష్మి వెళ్ళిపోయింది అనడానికి గుర్తుడు చెప్పాడు ఇంద్రుడు వచ్చి గురువు గారి దగ్గర ఆయన ఏం చెప్పాడంటే మొదటి మాట ఏం చెప్పాడంటే దేవతలయంలో ఉత్సాహము నశించిపోయింది అన్నాడు ఇది మీరు బాగా పట్టుకోవాలి ఇప్పుడు సముద్రంలో లక్ష్మి వెళ్ళిపోతే ఇంద్రుడు ఏం చెప్పాడంటే ఉత్సాహం పోయింది దేవతల్లో అన్నాడు అసలు అన్నిటికీ కూడా ప్రధానంగా ఆలంబనం ఎక్కడ ఉంటుంది అంటే అది ఉత్సాహంలో ఉంటుంది ఒకసారి వస్తుంది ఒకసారి పోతుంది ఒకసారి కష్టం వస్తుంది ఒకసారి సుఖం వస్తుంది కానీ ప్రయత్నమునందు ఊల్చుకుని నిలబడగలిగిన వాడెవరో వాడు మాత్రం జీవితంలో విజయాన్ని సాధిస్తాడు అందుకే మీరు చూడండి ఎప్పుడూ కూడా భగవంతుడి దగ్గరికి వెళ్ళి శ్రీ సూక్తం చెప్పినప్పుడు పూర్తి చేసేటప్పుడు ఒక మాట చెప్తారు సిద్ధ లక్ష్మిర్ జయలక్ష్మి సరస్వతి శ్రీ లక్ష్మి అని చెప్తారు ఆరుగురు లక్ష్మల్ని చెప్పింది వేదం ఈ ఆరుగురిగా ఉన్నటువంటి ఆది లక్ష్మి నన్ను అనుగ్రహించుగాక ఏవి ఆరు రూపాలు నీ చెప్పినవి కావు శ్రీ సూక్తం వేదప్రోక్తం వేదం చెప్పిన లక్ష్ములు అవి మొట్టమొదటిది సిద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మి నా ఎందు ఎప్పుడూ అనుగ్రహమును కటాక్షించుగాక లక్ష్మి యొక్క ఈ ఆరు రూపములు ఇందులో చిట్ట చివర చెప్పబడిన లక్ష్మి వరలక్ష్మి మీరు ఎందుకు ఈ క్రమాన్ని వాడింది వేదం ఇలాగే ఎందుకు చెప్పాలి శ్రీ సూక్తంలో ఈ లక్ష్మల యొక్క స్థానాల్ని మార్చి చెప్పకూడదా కాదు ఇందులో పూల దండ గుదిగుచ్చినట్టు అంతర్లీనమైన రహస్యం ఒకటి ఉంది సిద్ధ లక్ష్మి ఒక కార్యం సిద్ధించిందండి అంటాడు అమ్మయ్య మొత్తానికి సిద్ధించిందండి అంటాడు అందుకే విఘ్నేశ్వరుడు భార్యల్లో సిద్ధి బుద్ధి సిద్ధించింది అంటే దాని అర్థం ఏమిటో తెలుసా నేను అనుకున్నటువంటి కార్యం పూర్తయిపోయింది నేను అనుకున్న కార్యానికి మొట్టమొదటి రూపం ఏమిటి సంకల్పం కదా ఇప్పుడు నేను ఇక్కడ ప్రవచనం చెయ్యాలి అనుకున్నాను ఈ ప్రవచనం చెయ్యాలి అని నేను ఇక్కడికి బయలుదేరి వచ్చినప్పుడు మొట్టమొదట దానికి అంకురం ఏమిటి అంటే ఒక సంకల్పం ఈ సంకల్పం చెయ్యడానికి వచ్చినప్పుడు అసలు లక్ష్మీ కటాక్షం గురించి చెప్పడానికి నీకు ఉందా ప్రతిబంధకాన్ని తట్టుకున్న ఉత్సాహం ఉంటే కదా నువ్వు నిలబడ్డానికి అర్హుడివి నీకే లేని నిద్ర పచ్చి పెడతావు పరీక్ష ఉంటుంది ఏమిటా పరీక్ష ఒంటి నిండా ముక్కులోకి చెవుల్లోకి కళ్ళల్లోకి కూడా దీపపు పురుగులు వెళ్ళచ్చు ప్రతిబంధకం దాటగలవా దాటి మనసు నిలబెట్టగలవా అమ్మో నేను చెప్పలేనండి అన్నావు అనుకోండి అన్ని బాగుంటే చెప్తావా ఈ ఉత్సాహం నువ్వు ఎలా చెప్తావు లక్ష్మీ కటాక్షం గురించి కాదు అవన్నీ ఉన్నా నాకు ఆవిడ గురించి చెప్పేటప్పుడు జ్ఞాపకానికి రావు నాకు ఆవిడ గురించి మనసు నిలబడుతుంది ఏమి ఉండనివ్వండి ఎన్నికరిచినివ్వండి నాకు ఆ చెప్పుకోవడం సంతోషం రెండు గంటలు చెప్పవలసింది నేను వెళ్ళను వెనక్కి అన్నాను అనుకోండి ఆవిడ అనుగ్రహిస్తుంది చెప్పు చెప్పిస్తానంటూ అని పక్కన కూర్చుని చెప్పిస్తుంది కాబట్టి ఇప్పుడు ఉద్ధాన పతనాలు అంటే ఒక సంకల్పం మొదలై సంకల్పానికి ఆటు పోటు వస్తాయి ఒకటి కలిసి వస్తుంది ఒకటి ప్రతిబంధకం వస్తుంది ఈ రెండిటి మధ్యలో నలుగుడు పడకుండా నేను సాధించి తీరుతానని తిరుగులేనటువంటి సంకల్పంతో నిలబడగలవా ఆ నిలబడగలిగితే సంకల్పం పూర్తయిపోతుంది